శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. కార్తీక మాసము, కార్తీక పురాణము 9వ రోజు 17, 18 అధ్యాయాల గురించి మనం ఈ రోజున పారాయణం చేసుకుందామండి. ఆత్మ జ్ఞాన బోధ 17వ అధ్యాయము. అంగీరస మహర్షి ఆ ఉద్భూత పురుషునికి ఇంకా ఇలా చెబుతూ ఉన్నారు. నాయన, పూర్వము ఒకనాడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన దానినే నేనిప్పుడు మీకు బోధిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించుము. దేహమంటే ఏమిటి? జీవుడంటే ఎవరు? బ్రాహ్మణుడనగా ఏమి? ఆత్మ అనగా ఏమి అనే ప్రశ్నలను బాగా సంధించావు నాయనా. వాటి వివరణను చెబుతాను విను. ఓయి ధనలోభి, కర్మ ప్రమేయము గాని కార్యాచరణ గాని లేని నీకు విముక్తి ఎట్లు కలిగిందనే కదా నీ సందేహము. మన కార్యకార్యాల రూపమే ఈ దేహము. మరి దేహాన్ని నడిపించేది ఆత్మ. ఆత్మ అంటే గత జన్మల కర్మ ఫలమే. ఈ కర్మఫలమే దేహాన్ని నడిపిస్తూ ఉన్నది. ఆత్మదేహానికి ఉన్న ఈ ద్వంద్వ సంబంధము అద్వితీయమైనది. దేహమే లేని ఆత్మయు, ఆత్మే లేని దేహములు ఉండవు. ఇవి ఒకదానికొకటి పరస్పర సంబంధమును కలిగి ఉన్నాయి. ఆత్మ పంచభూతాత్మల సమ్మేళనము. ఈ ఆత్మకు ఆత్మ పంచభూతాత్మల సమ్మేళనము. ఈ ఆత్మకు కావాల్సింది అగ్ని, నీరు, వాయువు, ఆకాశము అంటే శిరస్సు, భూమి అంటే హృదయము. మన దేహములో ఈ పంచభూతాత్మలు ఇమిడి ఉన్నాయి. ఇవన్నీ కూడా వాటి వాటి స్థితిగతులను అధిగమించిన లేక తిరోగమించిన దేహము అష్టకష్టాల పాలు అవుతుంది. అధిక వేడితో బాధపడటం, తద్వారా తలనొప్పి మున్నగు శరీర వ్యాధులు రావటం, అట్లే అధిక చల్లదనంతో బాధపడటం అంటే జలుబు, వాతం మున్నగు వ్యాధులు అనుభవించటం. భూమి అంటే హృదయము తన స్థితిని తప్పినట్లయితే హృదయ సంబంధ వ్యాధులు, హృదయ స్పందనలతో తేడాలు, ఇక వాయువు లేనిచో శ్వాసకోశ సంబంధ వ్యాధులు, ఇలా ఎన్నింటినో కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. అంటే ఆత్మను నిర్దేశించేవి ఈ పంచభూతాత్మలే.
అయితే ఈ పంచభూతాత్మల మనుగడకు అవసరం ఆహారం అవసరం అవుతుంది. ఇవన్నీ కూడా మన కర్మలతో సంబంధం కలిగి ఉన్నవి. అంటే మనం చేసే పనులు మంచి పనులు అంటే సత్కర్మలు చేయటం వల్ల ఈ పంచభూతాత్మలు వాటికి నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉండి దేహాన్ని బాధించవు. కానీ దుష్కర్మల వలన అంటే చెడు పనులు చేయటం వలన ఆత్మను నడిపించే ఈ పంచభూతాత్మలు తమకు నిర్దేశించిన నియమిత స్థాయికి ఎక్కువ గాని తక్కువ గాని అయితే అవి దేహాన్ని బాధిస్తాయి. ఈ విధంగా ఆత్మకు కర్మకు అవినావ భావ సంబంధం ఉన్నది. కావున సత్కర్మలు చేసి సుఖించాలి. దుష్కర్మల ప్రేరణ వలన దుఃఖమే కాని సంతోషం ఉండదని మనం గ్రహించాలి. మరు జన్మ అంటే ఏమిటి, అసలు జన్మలు ఎన్ని ఉన్నాయి అని వాటిని విశ్లేషించినట్లయితే సత్కర్మలు, దుష్కర్మలు, ఆత్మ, జన్మములు ఇవన్నీ కూడా మరలా ఒకదానిని ఒకటి పెనవేసుకొని ఉన్నాయి. మన దేహంలో ఉన్న ఆత్మను నడిపించే పంచభూతాలను ఆయా నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉంచే సత్కర్మ దుష్కర్మల వలనే జన్మలు కలుగుతూ ఉంటాయి. వీటన్నిటి గురించి తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారము. కర్మ బంధస్య ముక్తిశ్చ కార్యం కారణమేవ చ స్థూల సూక్ష్మం తథా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. అంటే కర్మ బంధానికి, ముక్తికి, కార్యకారణమునకు, స్థూల సూక్ష్మానికి గల ద్వంద్వ సంబంధమే దేహం అని అనబడుతోంది. అట్లే జీవుడంటే ఎవరో కాదు, నేనెవరు అనే ప్రశ్నించుకుంటే వచ్చే అహం బ్రహ్మస్మి అంటే నేనే బ్రహ్మను అనే సమాధానమే జీవుడు. స్వామి అంగీరస మహర్షి, మీరు చెప్పింది నాకు ఏమీ అర్థం అవ్వలేదు. ఒకవేళ నేను బ్రహ్మను అనుకోవడానికైనా అసలు బ్రహ్మ అంటే ఏమిటో తెలియాలి కదా. ఆ పదార్థ జ్ఞానం కూడా తెలియని నాకు మరింతగా వివరించి చెప్పమని ప్రార్థిస్తున్నానని అన్నాడు. అంతటా అంగీరసుడు, నాయన, మన అంతఃకరణానికి, దాని వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి రూపమైన సచ్చిదానంద రూపమే ఆత్మ.
జాగ్రత్తగా వినండి అందరూ కూడా. నాయన, మన అంతఃకరణానికి, దాని వ్యాపారాలకి, బుద్ధికి సాక్షి రూపమైన సచ్చిదానంద రూపమే ఆత్మ. పంచభూతాత్మాయుతమైన దేహము ఆత్మ కాదు, అవి ఆత్మను నడిపించేవి మాత్రమే. అట్లే కంటికి కనిపించని మనస్సు గాని, ఇంద్రియాలు గాని, అస్థిరమైన ప్రాణము గాని ఇవేవి కూడా ఆత్మ కాదు. అవి అన్నీ ఆత్మను ప్రేరేపించేవి మాత్రమే. కావున వీటి ప్రేరణతో పంచభూతాత్మలు, ఇంద్రియాలు, ప్రాణములు ప్రేరేరింపబడుతున్నాయో ఆ ప్రేరణార్థకమైనదే ఆత్మ అనేది తెలుసుకో. అంటే ఇప్పుడు ఆత్మకొక రూపం ఉన్నదా? లేదు. అది పంచభూతాత్మలచే నశింపబడదు. అన్నింటికీ అతీతమైన ఆ ప్రేరణాశక్తియే ఆత్మ అని తెలుసుకో. స్థూలంగా నేనే ఆత్మ పదార్థమునై ఉన్నానని గ్రహించు. తాను అన్నింటినీ ఆకర్షిస్తూ తాను దేనికి ఆకర్షింపబడని అయస్కాంతము వలె ఆత్మ అన్నింటినీ ఆకర్షిస్తుంది, కానీ అది వేటికి కూడా ఆకర్షింపబడదు. అంటే పుట్టుక లేనిది, అస్తిత్వమైనది, వృద్ధి లేనిది, క్షీణత్వం లేనిది, పరిణామం చెందనిది, నాశనం లేనిది, ఆరు వికారాలు లేని దానినే ఆత్మ అని తెలుసుకో. ఆ ఆత్మయే దేహత్వాన్ని పొందిన నేనుగా గుర్తించు. అలా తెలుసుకున్నవాడు అహం బ్రహ్మస్మి అనే స్థితిని పొందగలుగుతాడు. అంటే నేనే బ్రహ్మను అని అర్థం. నాకంటే అతీతమైనది లేదు అని తెలుసుకోవాలి. నేను వేరు, నువ్వు వేరు అనే తారతమ్యాలు ఉద్భవించవు. కారణం, నీలోనూ నాలోనూ ఉండేది ఆత్మయే. అది నీకు వేరుగాను నాకు మరొక విధంగానూ ఉండదు. ఇంకా అర్థమయ్యేటట్లు ఇంకా చెప్పాలి అంటే, అందరిలోనూ ఒకే రకమైన దేహేంద్రియాలు, వాటిని నడిపించే పంచభూతాత్మలు, కర్మ కర్మలు అన్నీ ఒకటే. ఇవన్నీ ఒక్కలాగే ఉన్నప్పుడు ఆత్మ మాత్రం ఒకరికి మరొకరికి వేరుగా ఎందుకుంటుంది? ఉండదు. కావున ఆత్మ ఒక్కటే, రూపభేదమైన దేహాలు మాత్రమే వేరు. మన శరీరంలో ఆకారం మాత్రమే వేరు అన్నమాట.
మరి బాహ్య శరీరాలలో భేదాలు ఎందుకు అంటావా? ద్రవము ఎందులో పోస్తే అందులో దాని రూపాన్ని సంతరించుకుంటుంది. గిన్నెలో పోస్తే గిన్నె ఆకారము, పారదర్శక ఆకారంలో పోస్తే దాని ఆకారమును సంతరించుకున్నట్లే దేహంలో ఉండే ఆత్మ తన పదార్థ జ్ఞానాన్ని బట్టి ఆయా ఆకారాలన్నీ సంతరించుకుంటుంది. కనుక దేహము నిత్యము, ఆత్మ ఒక్కటే, నిత్యము శాశ్వతము అని గ్రహించాలి. దేహేంద్రియ మనః ప్రాణాలన్నీ ఆత్మచే ప్రేరేపించబడుతున్నాయి. ప్రేరణార్థక పదార్థమైన ఆత్మకు చావు పుట్టుకలు ఉండవు. ఇది నిర్వికారమై ఉంటుంది. అది నిద్ర, జాగ్రత్త అవస్థ, స్వప్నాదులను వాటి ఆద్యంతాలను గ్రహించగలదు. నిద్రిస్తున్నా లేక నిద్రావస్థలో ఉన్న ఆత్మ ప్రేరణయే వాటికి మూలము. కావున ఆ ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకో. త్వమేవాహం బ్రహ్మ అంటే ఆ ఆత్మగా ఉన్న నేను బ్రహ్మమునై ఉన్నానని గ్రహించు. ఈ ఆత్మ అనూహ్యమైనది, అగోచరమైనది, ప్రేమైక ఆకారముగా ఉన్న ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకోవాలి. ఈ ఆత్మ దేహేంద్రియ మనః ప్రాణాహ అహంకారాల కంటే విభిన్నమైనదనియు షడ్వికారాలు లేనిదిగా తెలుసుకోవాలి. అదే ఆత్మ. వివేక విజ్ఞాన వ్యామోహాల కారణంగానే పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నాయి. వీటి ఫలితాలనే జీవుడు అనుభవిస్తున్నాడు. కర్మ లేకుండా ఉండటమే ముక్తి. సర్వసాక్షియే నిశ్చయమని గ్రహించు. షడ్వికారములు లేనిదే పరమాత్మగా భావించు. కష్ట నష్టాలకు, సుఖ సంతోషాలకు, దుఃఖానందాలకు అతీతమైనదే పరమాత్మ అని, అదే శాశ్వతమని, పరిపూర్ణమైనదని గ్రహించు. అవతార పురుష, దేనినైతే సర్వజ్ఞం, వరేశం, సంపూర్ణ శక్తిమంతంగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మను నేనే అని గుర్తించు. దేని వలన సర్వజ్ఞాని కాగలమో అదే ఆత్మ, అదే నీవుగా నేనుగా ఉంటుంది. తదను ప్రవిశ్యాది వ్యాఖ్యాల చేత జీవాత్మ రూపంలో జగత్ ప్రవేశము, వాటి నియంతృత్వము, వాటి కర్మఫలప్రదత్వము, సర్వజీవుల కారణ కర్తృత్వము ఇవన్నీ దేనికైతే చెప్పబడుతున్నాయో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి, తత్ అనగా బ్రహ్మ అని అర్థం. అదే ఆత్మ కదా. త్వం అంటే నువ్వు అనగా పరబ్రహ్మగా అర్థం చేసుకో.
అహం బ్రహ్మస్మి అంటే నేను బ్రహ్మను అనేది అర్థమయ్యే వరకు శ్రమ దమాది సాధనా సంపత్తితో శ్రవణ మననాధికాలను ఆచరించాలి. శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తత్వాత్మబోధ స్థిరపడిన నాడు ముక్తిని లేక మోక్షాన్ని తెలుసుకోగలవు. అప్పుడు సంసార బంధం నుండి వేరుండగలవు. అటు పిమ్మట ప్రారబ్ధ కర్మను అనుభవించి అది కూడా పోయిన నాడు మోక్షాన్ని గ్రహించగలవు. బంధాలకు బంధింపబడేవి ఫలవాంఛిత కర్మలు, ఫలపరిత్యాగ కర్మలు మాత్రమే ముక్తినిచ్చేవని తెలుసుకో అంటూ అంగీరసుడు విశదీకరించాడు. 17వ అధ్యాయం సమాప్తము. ఇక 18వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ అంగీరసుడు చెప్పిందంతా విన్న ఉద్భూత పురుషుడు, మహర్షి కర్మాకర్మలు అంటున్నారు, అసలు కర్మయోగం అంటే ఏమిటో వివరించమని ప్రార్థిస్తున్నాను అని అన్నాడు. అంతటా అంగీరసుడు ఇట్లా చెప్తూ ఉన్నాడు. నాయనా, మంచి ప్రశ్నే వేశావు, చెబుతాను విను. కష్ట సుఖాలు, లాభ నష్టాలు, మంచి చెడులు, సుఖదుఖాలనే ఈ ద్వంద్వాలన్నీ దేహానికే, అన్నింటికీ అతీతమైన ఆత్మకు ఉండవు. ఓయి, దేహమును కలిగిన వాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితం చేయుటే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన సౌధ కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనను నిష్ప్రయోజనం. కార్తీక మాసంలోను, వైశాఖ మాసంలోను, మాఘ మాసంలోను కనీసం ఈ 3 మాసాలలో అయినా స్నానం చేసేవాడు ఉత్తమ గతులను పొందుతాడు. అలా ప్రాతకాలమున స్నానం చేసి సంధ్యా వందనం, జప తప హోమ తర్పణాలు చేయటం వలన వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేద విహితములగు కర్మలు సిద్ధ కర్మలు చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరి నదులకు సరితూగు నదులు బ్రాహ్మణులతో సరితూగు జాతి ధర్మముతో సరియగు నీతి కంటే వెలుగును, ధర్మముతో సరియగు నీతి కంటి వెలుగును మించి వెలుగు. కార్తీకముతో సమానమగు పుణ్యకాలం దామోదరునితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి వెలుగుటియే విద్యుక్త విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు వనర్చు వారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితము ప్రాప్తించును. ఓ ఈ పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాల సముద్రంలో శేషతల్పమై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ 4 మాసాల కాలాన్ని చాతుర్మాసము అని అంటారు. ఈ 4 నెలలు హరిధ్యానం, పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతము అని అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన దాన జప సత్కారాలు సత్ఫలితాన్ని కలిగిస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వలన తెలుసుకున్నాను. ఆ వివరాలు ఇంకా తెలియచెబుతాను విను అని అంగీరసుడు అక్కడ గల వారందరికీ కూడా చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరి ఉద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరిస్తున్నారు. 18వ అధ్యాయం సమాప్తము. రేపు 19, 20 అధ్యాయాల గురించి తెలుసుకుందామండి. దానిలో భాగంగానే చాతుర్మాస వ్రతం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఓం నమః శివాయ. నమః శివాయ.